టెన్నిస్లో నిషిత్ ఆరిమిల్లి విశేషంగా రాణిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే మధురవాడ సమీపంలోని మైల్ స్టోన్ టెన్నిస్ అకాడమీ నుంచి Jk News అందిస్తున్న ప్రత్యేక కథనం.
విశాఖపట్నం అంతర్జాతీయంగా ఎదుగుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అద్భు- అద్భుతమైనటువంటి ప్రపంచ నగరం. ఈ నగరంలో అనేకమైనటువంటి అద్భుతాలతో పాటు అనేక క్రీడా కుసుమాలు కూడా ఉన్నాయి. ఇదే క్రమంలో మనతో ఉన్నారు నిషిత్. ఈయన పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నటువంటి క్రమంలో ఎనిమిదో ఏట నుంచి కూడా టెన్నిస్ టెన్నిస్ రంగంలో రాణిస్తున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో కూడా రాణించేందుకు తర్ఫీదు పొందుతున్నారు. ఇటు విశాఖలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, మరోవైపు జాతీయ స్థాయిలో కూడా రాణించిన తర్వాత మరింతగా పురోగతి సాధించే క్రమంలో తనలో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని మరింతగా పదును పెట్టేందుకు ఇటీవల స్పెయిన్ వెళ్ళి అక్కడ శిక్షణ పొందాడు. ఆ శిక్షణ అనంతరం మనం చూసినట్లయితే ఇక్కడ ఇప్పుడు ఎటువంటి పతకాలు ఉన్నాయో ఆ పతక ఈ పతకాలను అతి తక్కువ కాలంలో సాధించారు. ఈ అపూర్వమైనటువంటి విజయాన్ని పురస్కరించుకొని నిషిత్ తల్లిదండ్రులు, బంధువులు, సన్నిహితుల కోసం ఒక అద్భుతమైనటువంటి విందును కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం విశాఖలోని ఆ, కొమ్మది సమీపంలో ఉన్నటువంటి మైల్స్టోన్ అకాడమీలో ఉన్నాం. మైల్స్టోన్ అకాడమీలో ఒక అద్భుతమైన కార్యక్రమం కొనసాగబోతుంది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఎవరైతే ఈనాటి ఈవెంట్ సంబంధించినటువంటి హీరో ఉన్నారో, రేపటి అప్కమింగ్ స్టార్ ఉన్నారో ఆయనతో మాట్లాడదాం. ఆ నిషిత్, how are you?
Hi, I'm good. How are you?
Fine, thank you. ఏంటి అసలు ఎలాగే మీకు టెన్నిస్ ఎలా పరిచయం ఏర్పడింది?
టెన్నిస్తో I was started when I was nine.
ఉమ్,
దాని తర్వాత సరదాగా వెళ్ళి ఆడేవాడిని.
ఉమ్,
దాని తర్వాత స్లోలీ స్టార్టెడ్ గెయినింగ్ ఇంట్రెస్ట్.
ఉమ్,
ఆడుతున్న కొద్దీ ఇంకా ఆడాలి, పై లెవెల్కి వెళ్ళాలనిపించి స్టార్ట్ చేసుకున్నాను at age of nine.
ఉమ్, um, ఉమ్. ఇప్పుడు విశాఖపట్నంలోని స్టార్టింగ్లోని ట్రైనింగ్ ఎ- ఎక్కడ తీసుకున్నారు మీరు?
మా ఇంటి పక్కన వైజాగ్ కన్వెన్షన్స్ దగ్గర ఒక టెన్నిస్ కోర్ట్ ఉండేది.
ఉమ్,
Uh, అక్కడికి వెళ్ళేవాడిని. మా మమ్మీ తీసుకెళ్ళారు రోజు ఈవినింగ్.
ఉమ్,
సో అక్కడ ట్రైన్ అయ్యాను ఒక one and half year, two years దాకా.
ఉమ్, ఉమ్. అంటే ప్రారంభంలో మీకు ఎలాంటి ఇబ్బందులు అయినా ఫేస్ చేశారా మొదట్లోని?
లేదు, నథింగ్, ఆల్ గుడ్.
ఆ,
ఫస్ట్ ఫస్ట్లో పెద్ద ఏం లేదు, ఫన్ అంతా.
ఉమ్,
I used to have fun and హ్యాపీగానే ఉండేది అంత టెన్నిస్ ఆడేటప్పుడు.
ఉమ్, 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 ఉమ్.
సో ఏం లేదు, ఉండేది కాదు.
ఇప్పుడు మనం విశాఖపట్నం డిస్ట్రిక్ట్ లెవెల్లోని లేదంటే మన స్టేట్ లెవెల్లోని మీ తాలూకా పెర్ఫార్మెన్స్ ఎలా ఉండేది?
Starting starting I used to be so good.
ఉమ్, ఉమ్,
ఒక స్టార్టింగ్ త్రీ ఫోర్ టోర్నమెంట్స్లోనే ఫైనల్స్ కానీ సెమీఫైనల్స్ కానీ చాలా బాగా రన్ గుడ్ రన్స్ చేసాం టోర్నమెంట్స్లో.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత used to win every tournament, at least reaching semifinals or final, at least reaching finals anyways.
ఉమ్, um, ఉమ్,
దాని తర్వాత స్లోగా విన్నర్స్ అవటం స్టార్ట్ చేసా, ఇంకా అది కంటిన్యూ అయ్యేది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మనం వైజాగ్ లెవెల్లో కానీ లేదంటే స్టేట్ లెవెల్లో కానీ వీటిని తీసుకున్నట్లయితే మీకు బెస్ట్ అనిపించింది మీకు అది?
నేషనల్స్లో అయితే నా బెస్ట్ వచ్చేసి హైదరాబాద్లో వచ్చేసింది. I won three titles in the same event.
um, um, Um,
అది నా best nationals title in the India wise.
um. Okay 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 ఇండియాలోనే శిక్షణ పొందారు. ఇక్కడ కూడా మీరు మీ తాలూకా ప్రతిభను ఆ ప్రపంచానికి చాటి చెప్పారు. అది కాకుండా స్పెయిన్కి వెళ్ళారు. అక్కడ స్పెయిన్లోని అక్కడ వాతావరణం ఎలా ఉంది, అక్కడ ముఖ్యంగా ఈ క్రీడకు సంబంధించిన కోచింగ్ ఎలా ఎలా ఉంది, ఎవరితో తీసుకున్నారు?
స్పెయిన్లో used to train with Pro Tennis Academy.
ఉమ్,
చాలా బాగుండేది, చాలా ఇంటెన్స్ సెషన్స్ ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
అండ్ యూరోప్ టెన్నిస్ వల్ల చాలా బెనిఫిట్ ఉంది ఇండియాలో రావటం. And it's pretty hard to train there, so ఇక్కడికి వచ్చిన తర్వాత ఈజీగా ఉండే థింగ్స్ అని.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీరు ఇంతకుముందే టెన్నిస్లోని బాగా ఆ, బాగా మంచి పెర్ఫార్మెన్స్ చూపించారు. ఆ తర్వాత ఇక్కడ మరికొన్ని మీకు అంటే మీ తాలూకా పెర్ఫార్మెన్స్ పెంచేయడానికి ఇది ఉదాహరణ. మీకైతే ఎలా అనిపించింది అక్కడ ట్రైనింగ్ అనేది?
డెఫినెట్గా ట్రైనింగ్ అయితే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అఫ్ కోర్స్ కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి స్పోర్ట్స్లో, అండ్ వాళ్ళు దాన్ని చాలా బాగా ఐడెంటిఫై చేస్తారు.
ఉమ్,
They very good correctors and motivators అనమాట.
um.
సో దానివల్ల చాలా హెల్ప్ అవుతుంది స్పోర్ట్కి.
ఓకే ఓకే ఒక్కసారి ఇక్కడ ఏదైతే ఇక్కడ అయితే మెడల్స్ ఉన్నాయో వాటి కోసం ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీటిలోని కొంచెం సందర్భం తెలియజేయగలరా, ఏంటి మీరు అని చెప్పేసి?
ఇది ఏషియన్ రాయ్పూర్ అనమాట.
ఉమ్,
సో ఇది ఆల్ ఏషియన్ కంట్రీస్ అనేవి పార్టిసిపేట్ చేస్తాయి.
ఉమ్.
So I won second in that.
Okay, second దీంట్లో తెలుసుకోవడం జరిగింది. ఓకే, ఇది యాక్చువల్గా దీన్ని మ- మొదటి నుంచి కూడా చూస్తున్నాం ఈ మెడల్ సంబంధించి.
ఇది రీసెంట్గా ఇది this tournament is held in I T F Cameroon, Africa.
um, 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 um,
So ఇక్కడ డబుల్స్ విన్నర్ ఇది.
ఉమ్.
So I partnered with my I partnered with my friend Harry from Great Britain. So మా ఇద్దరం కలిసి ఇది గెలిచాం, విన్నర్ అయ్యాం doubles.
Okay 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 Right. అంటే ఇది యాక్చువల్గా మనోడు గెలుచుకున్నటువంటి ఆ, పథకాలు చ- అనేక ఉన్నాయి. కాకపోతే అంటే అంతర్జాతీయంగా శిక్షణ పొందిన తర్వాత తన ప్రతిభకి గుర్తింపుగా వీటిని వీటిని గెలుచుకోవడం జరిగింది. ఈ ఫ్యూచర్లోనే మీ తాలూకా టార్గెట్ ఎలా ఉండబోతోంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఫ్యూచర్లో అయితే నేను ఇంకా హయ్యర్ బెటర్ ర్యాంకింగ్స్కి వెళ్దాం అనుకుంటున్నాను.
ఉమ్,
And then qualify for junior grand slams, which is the biggest events in tennis.
um, ఉమ్, ఉమ్,
అది క్వాలిఫై అయితే హోప్ఫుల్లీ బాగుంటుంది ఇంకా జర్నీకి.
ఉమ్. ఓకే ఓకే ఇప్పుడు జనరల్గా మీకంటే చిన్నప్పుడు స్టార్టింగ్ మీ మదర్ మీకు టెన్నిస్ అకాడమీ మీద తీసుకునేవారు అని చెప్పి అంటున్నారు. కానీ మీకు నిజంగా ఇన్స్పిరేషన్ ఉన్నది ఎవరు?
Inspiration, I used to take Rafael Nadal as my inspiration.
ఉమ్, ఉమ్,
తను కింగ్ ఆఫ్ the clay అనేవాళ్ళు.
ఉమ్,
సో తన నుంచి ఇన్స్పైర్ అయింది టెన్నిస్ అనేది.
ఉమ్. ఓకే, అంటే ఎప్పటికైనా సరే రఫేల్ నాడల్ అంటే ఆ స్థాయికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు.
అవును.
ఓకే, ఇది ఆ, భారతదేశం నుంచి నితీష్ మ- మరొక అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులు వెళ్ళ- వెళ్ళాలి. అతని తాలూకా ఆ ప్రేరణ కూడా రఫేల్ నాడల్ ఆ- ఆ స్థాయిలో. ఎందుకంటే మన తాలూకా ప్రేరణ, మన తాలూకా టార్గెట్ ఆ, బలమైనది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన ప్రయాణం కూడా ఆ, కాస్త అవాంతరాలు ఎదురైనప్పుడు ఎదురైనప్పటికీ కూడా ఖచ్చితంగా మనం ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు అవకాశం కనపడుతుంది. ఓకే, మీ నుంచి అంటే ఒకవైపు ఇలాగా ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, మరోవైపు మీ స్టడీస్ ఎలా కొనసాగుతున్నాయి?
Studies is never been a problem. అది లాస్ట్ ఒక ఒక వన్ మంత్ నుంచి చదివితే క్యారీ చేసేయగలను.
ఉమ్, ఉమ్,
ఒక eighty percent seventy five percent దాకా ఈజీగా స్కోర్ చేసేయగలను స్టడీస్లో.
ఉమ్, ఉమ్. ఓకే, డెఫినెట్గా దీనికి సంబంధించి మీ పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంది?
They been the great pillars of tennis career, ఎందుకంటే వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు.
ఆ, ఉమ్,
ఆడతాను, అది చేస్తాను, టోర్నమెంట్స్ తీసుకెళ్ళేవాళ్ళు.
ఉమ్. ఫస్ట్ మీ మదర్ కోసం చెప్పండి, ఆవిడ ఏంటి?
ఫాదర్ ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు, కానీ he used to also support a lot, like north side వెళ్ళినప్పుడు వచ్చేవాళ్ళు.
ఆ, ఆ, ఆ. వచ్చేవారు కానీ మా- మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఆయనే.
మా అమ్మ ఎక్కువ. <laughs>
ఆ? ఆ క్రీడాకారులు తల్లిదండ్రులు అసలు ముందుగా మాట్లాడదాం ప్లీజ్ రండి సార్. పేరమ్మా?
రవిశ్రీ.
ఆ, అంటే ఎలా ఎలా అనిపిస్తుంది మొదట్లోని మీరు ఎలా ఎటువంటి చేశారు అతనిలోని?
యాక్చువల్లీ ఎయిట్ ఇయర్స్కి జాయిన్ చేశానండి. ఒక టూ ఇయర్స్ ఫన్గా వదిలేసాను.
ఉమ్,
ఆఫ్టర్ then వాడే నేను టోర్నమెంట్స్కి వెళ్తాను అన్నాక ఇంకా అప్పుడు సీరియస్ తీసుకున్నాను.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మరి ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళి ఆడడం అంతా?
సో ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా కష్టపడతాడు.
Okay okay.
చాలా హ్యాపీ.
ఉమ్. యాక్చువల్గా వాళ్ళు వాళ్ళు మదర్ తక్కువగా మాట్లాడతారు, కానీ వెనకాతల ఉన్నటువంటి సపోర్ట్ అంతా కూడా వాళ్ళ ఫాదర్ వాడుతుంటారు. సార్ చెప్పండి, అసలు తనలో ఉన్నటువంటి స్పార్క్ని మీరు ఎలా ఐడెంటిఫై చేయగలిగారు?
బేసిక్గా కిడ్గా ఉన్నప్పుడు చాలా హైపర్ యాక్టివ్.
ఆ,
సో ఈ హైపర్ యాక్టివ్ని మనం ఏదైనా స్పోర్ట్స్లో మనం యూటిలైజ్ చేస్తే కనుక బెటర్ రిజల్ట్స్ వస్తుందనే ఉద్దేశంతో బేసిక్గా నేను టెన్నిస్ ఫ్యాన్ని.
ఉమ్, ఉమ్,
When I was graduate in nineties, so ఆ టెన్నిస్ నేను ఎక్కువగా చూస్తూ ఉండేవాడిని.
um, um, ఉమ్,
సో బట్ అప్పుడు ఆడటానికి అంత ఫెసిలిటీస్ లేవు కాబట్టి నేను ప్లేయర్గా ఎదగలేకపోయాను.
ఉమ్, ఉమ్,
సో ఆ దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి నేను ఆ, విశాఖపట్నం మధురవాడలోని వైజాగ్ కన్వెన్షన్ పక్కన ఉన్నటువంటి రాజ్ టెన్నిస్ అకాడమీలో బాబుని జాయిన్ చేయడం జరిగింది ఎయిట్ ఇయర్స్ ఏజ్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అతను స్టార్ట్ అయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్కి లోకల్ టోర్నమెంట్లో విన్ అవ్వటం, ఈవెన్ అతనికి టైఫాయిడ్ ఫీవర్లో కూడా స్టేట్ లెవెల్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి విన్ రన్నర్ అప్గా నిలవటంతో సో ఇతను స్పోర్ట్స్లో రాణించగలడనే ఒక నమ్మకంతో అతని యొక్క ప్రతిభను కొనసాగించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అనంతరము ఆ, ఆ, బాబుని ఒక అకాడమీలో జాయిన్ చేయడం జరిగింది.
ఉమ్,
మధురవాడలోనే మా దగ్గర ఉన్నటువంటి స్థానిక హుస్సేన్ టెన్నిస్ అకాడమీలో బాబుని జాయిన్ చేసి అనేక రాష్ట్ర స్థాయి మరియు జాతీయ జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొని అనేక రకాలైనటువంటి బహుమతులు గెలుచుకోవడం జరిగింది.
ఉమ్.
తదనంతరము నేషనల్స్లో కూడా కంప్లీట్గా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత గుజరాత్లోని అహ్మదాబాద్లో జర్మనీ కోచ్ అయినటువంటి అలెగ్జాండర్ వాస్కీ టెన్నిస్ యూనివర్సిటీలో బాబుని జాయిన్ చేయడం జరిగింది.
ఓకే. ఉమ్,
సో ఆ శిక్షణ నిమిత్తం అనంతరము ఏషియన్ టైటిల్స్ కూడా ఏషియన్ కంట్రీస్లో ఏషియన్ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసి మూడు టైటిల్స్ విజేతగా నిలిచిన తర్వాత సో తర్వాత స్టెప్ అయినటువంటి ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఐటీఎఫ్ టోర్నమెంట్స్లో పాల్గొనడం జరిగింది. సో ఆ ఐటీఎఫ్ టోర్నమెంట్లో కూడా ఒక టైటిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో ఓన్ అవటం జరిగింది. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా బెటర్ పెర్ఫార్మెన్స్, బేసిక్గా the world famous అయినటువంటి స్పెయిన్లో ఆ, గుంజాలో లోపజ్ అండ్ మార్క్ కాన్వాస్ అని ఇద్దరు అం- అంతర్జాతీయ కోచ్లు చే నిర్వహించబడేటటువంటి ప్రో టెన్నిస్ అకాడమీలో బాబుని జాయిన్ చేయడం జరిగింది.
ఓకే
అక్కడ నైంటీ డేస్ శిక్షణ అనంతరము రీసెంట్గా రీసెంట్ క్యామరూన్లో జరిగినటువంటి టోర్నమెంట్లో సీడ్ వన్గా పార్టిసిపేట్ చేసి మూడు టైటిల్స్ ఓన్ అవటం, ప్రపంచ ర్యాంకింగ్లోనే ప్రజెంట్ ఎనిమిది వందల ఇరవై ఒకటో ర్యాంక్లో కొనసాగటం అనేది చాలా అభినందించ అభినందిస్తూ గర్వపడాల్సినటువంటి విషయం. సో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బాబు కోసము ఆ, విశాఖ మధురవాడలో ఉన్న మైల్ స్టోన్ టెన్నిస్ అకాడమీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ మైల్ స్టోన్ టెన్నిస్ అకాడమీలో ఈరోజు చిన్న మా పేరెంట్స్ తోటి, అకాడమీ పేరెంట్స్ తోటి, మా ఫ్రెండ్స్ తోటి చిన్న గెట్ టుగెదర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో బాబు ఎయిమ్, మా ఎయిమ్ ఏంటంటే twenty twenty Babu right now sixteen years, two years more ever for to participate in the junior Grand Slam.
okay
Twenty twenty six end or twenty twenty seven ఎర్లీలో నాలుగు గ్రాండ్ స్లామ్ టైటిల్స్లో టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో మరింత శిక్షణ మెరుగుపడేందుకు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో మరొక్కసారి స్పెయిన్ను పం బెటర్ కోచింగ్ కొరకు మళ్ళీ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో పంపించడానికి సన్నాహాలు జరిపిస్తున్నాం.
ఓకే
ఈ రకంగా మా ఈ కృషిని ఎంకరేజ్ చేసినటువంటి పేరెంట్స్, మా ఫ్రెండ్స్, బాబు స్కూల్ మేనేజ్మెంట్కి అందరికీ కూడా, విశాఖలో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన ఇక్కడ ఏ స్కూల్ చదువుతున్నాను సార్?
స్థానిక మారికవలసలో ఇంటెలి పొలా స్కూల్లో eleventh standard, from first class to tenth class Delhi Public School, Anantapuram.
Okay.
So అతను ఎగ్జామ్స్, బోర్డ్ ఎగ్జామ్స్లో వన్ అండ్ హాఫ్ మంత్లోనే అతను ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని seventy four point three percent తోటి బోర్డ్ ఎగ్జామ్స్ ఫినిష్ చేయడం అనేది చాలా గర్వపడాల్సినటువంటి విషయం.
సార్, ఇప్పుడు ఇంకోటి, చాలా మంది ఈ రోజున తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లల్లోని నైపుణ్యం గుర్తించినప్పటికీ కూడా వాళ్ళ చదువు ఎక్కడ దెబ్బతింటుంది, లేకపోతే ఇంటి నుంచి దూరంగా అంటే ఆటల వల్ల ఇంటికి దూరం అవుతారు, వాళ్ళని కేవలం చదువుకే పరిమితం చేస్తూ ఉంటారు. సో అటువంటి వారికి మీరు ఏం చెప్తారు?
ఎడ్యు ఆటలు ఆడటం వల్ల ఎడ్యుకేషన్ పాడవుతుంది అనే అపోహ నాలో కూడా ఉండేది. కానీ నేను మా బాబుని చూసిన తర్వాత ఆ ఆటలకి ఎడ్యుకేషన్కి ఎటువంటి ఆటంకం జరగదని నేను చాలా ప్రాక్టికల్గా చెబుతున్నా.
Okay
So out of twelve months or ten మంత్స్లో కేవలం వన్ అండ్ హాఫ్ మంత్స్లోనే బోర్డ్ ఎగ్జామ్స్ రాసి సెవెంటీ ఫోర్ పర్సెంట్తో పాస్ అవ్వడం అనేది దానికి నిదర్శనం అని చెప్పి నేను ఒక్కసారి మన సహచర తల్లిదండ్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఓకే మధురవాడలోని సాయిప్రియ గార్డెన్స్లోని మైస్టోన్ టెన్నిస్ అకాడమీ దాదాపు ఏడాది క్రితం ప్రారంభమైంది. ఇక్కడ ఆ, ఎవరైతే పిల్లలు కొంతమంది శిక్షణ పొందుతున్నారో వారి తల్లిదండ్రులు, వారి తాలూకా పేరెంట్స్ అంటున్నారు. వారితో అసలు మాట్లాడదాము, వారి తాలూకా అనుభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు sir?
Sir Koteswara sir. First of all ఏంటంటే ఆ, ఒకసారి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Because of ఎందుకంటే సార్, ఫస్ట్ మనం ఇక్కడికి వచ్చేటప్పుడు మా పిల్లలు జాయిన్ చేసేటప్పుడు మనం కొంత ఫీడ్బ్యాక్ అంటూ తెలుసుకుంటాం.
ఉమ్.
సో ఈ ఫీడ్బ్యాక్లో భాగంగా <clears throat> మనకు ఫస్ట్ టైం అక్కడ మనకు రెండు మూడు కటౌట్లు కనబడుతుండేవి నిషిత్ది.
ఉమ్. ఆ, ఓకే పర్లేదు. ఉమ్.
ఆ నిషిత్ చూసిన తర్వాత ఫస్ట్ డే నేను నిషిత్ని నేను జస్ట్ కలిశాను.
ఉమ్.
కలిసిన తర్వాత ఆ ఫోటోలో ఉంది నిషిత్ మీరే కదా అని అడిగాను.
ఉమ్.
అవును అంకుల్ అని చెప్పేసి అన్నారు.
ఉమ్.
సో బాగా ఆడమ్మా, యాక్చువల్గా నీ ఫీడ్బ్యాక్ చూసేసుకుని మా పిల్లలు కూడా ఇక్కడ మేము జాయిన్ చేయడానికి అవకాశం వచ్చింది, అవకాశం ఉంది.
ఉమ్.
అది కూడా దగ్గరలో ఉండడం వల్ల మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో నువ్వే మా పిల్లలకి ఇన్స్పిరేషన్ అనుకొని చెప్పేసి మనం స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి కూడా నిషిత్ ఆటను మనం గమనిస్తూ వచ్చాం.
ఉమ్.
సో మన పిల్లలకి ఇక్కడ ఉన్న parents almost one fifty members వరకు పేరెంట్స్ ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళంతా నాకు తెలిసి ఇట్లాంటి ఫీడ్బ్యాక్ తీసేసుకుని వచ్చారు. ఈరోజు మనకి మన మధ్యలో ఉన్న ఒక స్టూడె ఒక ఆ, ఒక ప్లేయర్ అనే వ్యక్తి ఈవెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఈరోజు ఆ క్రెడిట్స్ అనేది తీసేసుకోవడం అనేది it's really it's really proud of our behalf of our tennis Milestone Tennis Academy.
um. Okay um. um.
So that we are very happy. We uh, so my children are joined here and they have to learn more and uh, they knows everything and they are observing. We, we especially whereas comes to from parents, parents will observe many uh, very very small and uh, very small things. But whereas comes to children's, children's very inspired by him. So he is now what is the position he have and which tournament he was played and how he has a rate of success and everything is they are observed. So this is one of the great inspiration and great learning stay uh, platform to my children. So we are very happy to so sharing with the success meet.
um.
Thank you.
Right sir, మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ ఎస్ కాంతి కిరణ్ అండి.
ఉమ్.
నేను అసోసియేట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను.
ఉమ్.
సో మా పిల్లలు ఇక్కడ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి, అంటే స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక్కడే ఆడుతున్నారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
So Nishith, we been observing Nishith for last four years when when he is in school as well.
um. Um.
So he is always a dedicated player and he used to play uh, two hours in the morning, two hours in the evening, and his father uh, used to bring the way they are taking care of him is inspired me, and I have uh, asked my kids also to join the tennis. They have accepted and they have been playing very well. And especially Nishit mother, uh, uh, she's taking care of all the other kids along with her own kid. So as he is playing outside uh, India, and she is taking care of our kids at the uh, Milestone is- Tennis Academy, which makes parents like us very happy, and uh, they have been uh, playing very well, my kids also, uh, and they are inspired from Nishit as uh, uh, basically.
Okay, వాళ్ళు ఎప్పటి నుంచి ఆడుతున్నారు సార్ ఇక్కడ?
వాళ్ళు స్టార్టింగ్ నుంచి, అంటే ఇక్కడ అకాడమీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆడుతున్నారండి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు nine years and eight years పిల్లలే, కానీ they are playing very well under the guidance of Nishith mother and father and of course the coaches.
ఉమ్. um. um. um.
So అదొకటే కాదండి, ఇక్కడ ఆ- ఆడుతున్న నుంచి పిల్లలు చదవడం, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అనేది కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ కూడా బాగా ఇంప్రూవ్ అయింది. అంటే both are class first students.
Okay okay
So they are doing well at the tennis physically and also well at the education.
right
So I request all the parents to encourage kids to play well. At the same time, playing makes their kids studies well as well.
యాక్చువల్గా మీ ఇన్స్పిరేషన్ అంటే మీ తాలూకా ఫ్యూచర్ టార్గెట్ అంటే మీ ఇన్స్పిరేషన్ అడిగినప్పుడు నాదని చెప్పారు. కానీ ఇప్పటికే కానీ మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నారు, దీనికి మీరేమంటారు?
I think I have I have been grown that much. ఇంకా అంత పైకి వెళ్ళలేదు అనుకుంటున్నా. So I mean, like, happy if it's like అలా, కానీ I have to still learn a lot, so దానివల్ల.
Okay, right. అదే మరింతగా ఎదగాలని చెప్పనేసి అంటే ఒక ఒక తెలుగులో ఒక మంచి మాట ఉంది, ఎదిగిన కొద్దీ ఒదిగి లక్ష్యం అని చెప్పనేసి. తను ఒక అంతర్జాతీయ క్రీడాకారుని స్ఫూర్తిగా తీసుకున్నాడు. కానీ ఇక్కడ కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లలు కూడా నిషేధాన్ని వారు స్ఫూర్తిగా తీసుకోవడం అనేది నిజంగా అభినందనీయం. ఇంకా ఇక్కడ మనం మరికొంతమందితో మాట్లాడదాం.
డాక్టర్ గారు చాలు.
I used to work with Geetham Medical College and I used to work with Geetham అండి.
Sir, little bit loud sir.
Like I have my own practice here in Mithilapuri Colony and మా పాపని కూడా ఇక్కడ ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ఇక్కడ ఆడిస్తున్నాము under the guidance of I mean Nagesh garu and madam and sir ఇక్కడ. And yeah, they are doing good. They are grooming up to be a good sportsmen and hopefully వాళ్ళు కూడా ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ.
Right sir. Nishith తాలూకా క్రీడా ప్రతిభ కోసం మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం ఆయన అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాడు. కానీ మనం ఎప్పుడూ కూడా మొదటి మెట్టును మర్చిపోకూడదు. సో అటువంటి మొదటి మెట్టు ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ కూడా నిషిత్ ప్రారంభంలో టెన్నిస్లో శిక్షణ ఇచ్చారు. ఆ శిక్షణ ఆ శిక్షణ పెరగడంతోనే మనోడు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఇప్పుడు అంతర్జాతీయ స్థాయి చేరుకోవడం జరిగింది. అంతర్జాతీయ ఎదగడం పట్ల వారు ఎలాంటి ఆనందాన్ని పొందుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
నా పేరు నగి, నేను టెన్నిస్ కోచ్. వైజాగ్లో లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా కోచింగ్ ఇస్తున్నాను.
ఓకే.
తినకు కూడా బిఫోర్ తిన దగ్గర, ఆ తర్వాత వీళ్ళు, తర్వాత వాళ్ళు చిన్నోళ్ళు వైజాగ్లో అందరు కోచ్ల దగ్గర తిను కోచింగ్ తీసుకున్నాడు. కోచింగ్ తీసుకున్నందుకు మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మా దగ్గర నేర్చుకున్న అబ్బాయి ఇంత ఇంటర్నేషనల్ కోచింగ్ ఆడుతున్నాడు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడుతున్నాడు కనుక మా అందరికీ చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది. ఓకే ఓకే. మీరు సార్?
చిన్నప్పటి నుండి తను నిషిత్ బాగా కష్టపడి పైకి వచ్చారండి. వాళ్ళ మమ్మీ డాడీ బాగా ఇంప్రూవ్మెంట్ చేశారు, ఎంకరేజ్మెంట్ చేశారు. కోచ్లుగా మేమందరం కష్టపడ్డాం. ఆయన ఇంకా బాగా కష్టపడి పైకి.
డిసిప్లిన్ ప్లేయర్, ఎలాంటి కోచ్కైనా మంచి రెస్పెక్ట్ ఇస్తాడు ఆయన. Is good player Ganesh.
మీ పేరు? Okay, right. చివరిలో అయినప్పటికీ కూడా ఒక మంచి మాట బయటకు వచ్చింది. అంటే క్రీడలనే కాదు, మీరు ఏ రంగం ఎంచుకోండి, అది అది క్రీడలు కావచ్చు, లేదా పాలిటిక్స్ కావచ్చు, మరేదైనా కావచ్చు, ముఖ్యంగా మనిషి ముఖ్యంగా కావాల్సింది క్రమశిక్షణ, డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ ఉంటేనే మనిషి ముందుకు వెళ్ళేందుకు, ఆ రంగంలో అభివృద్ధి సాధించేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. అటువంటి డిసిప్లిన్ ఉంది కాబట్టి ఈ రోజున నిషిత్ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడం జరిగింది. ఆ స్థ- మన దేశం తాలూకు ప్రతిభను కూడా అంతర్జాతీయ స్థాయికి తీసుకునే ప్రయత్నం చేస్తున్న నిషిత్ ప్రతి ఒక్కరు అంటే ఇప్పటికే కొంతమందికి ఆయన ఆదర్శవంతంగా నిలిచాడు. భవిష్యత్తులో మరింత మందికి ఆదర్శంగా నిలవాలి. భవిష్యత్తులో మరింత మంది నిషిత్లో విశాఖ నుంచి తయారుకోవాలని చెప్పి ఆశిద్దాం.
ఆహా! అయిపోయిందా? ఇంకా ఇంకా పైకి.